ఈరోజు మిర్యాలగూడ పరిధిలో గల కుక్కడం గోదాంలో గత 2 సంవత్సరాల నుంచి సుమారుగా 100 లారీల బేళ్లు, 60-70 వ్యాగన్లు కూడా తోలడం జరిగింది. ఆ రోజులో మేము పూర్తిగా సహకరించిన కరోనా టైంలో కూడా. కానీ ఈ సంవత్సరమే పత్తి బేళ్లలో సీసీఐ వారు మరియు ట్రాన్స్పోర్ట్ వాళ్ళ కుమ్ముకై వాళ్ళ ఒక్కొక్క కిరాయిలో 20,000, 30,000 రూపాయలు దోచుకుంటూ మా కడుపు కొడుతుర్రు. దీని మీద గత 2 సంవత్సరాలు హైదరాబాద్లో కూడా గోదాం ఇన్ఛార్జ్, గోదాం ప్రొపరేటర్ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. కానీ మళ్ళీ సీసీఐ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళే కుమ్ముకై మా పొట్టగడుచు మా లారీలు తిరగకుండా బయట లారీలు తక్కువ రేటుకి మా 50,000 వచ్చే కిరాయి 25,000 పెట్టి మా పొట్ట కొడుతుర్రు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కానీ ప్రతి ఒక్కరు కూడా సామరస్యంగా మమ్మల్ని మా పని మేము చేసుకోమంటారు. దయచేసి ఇప్పటికైనా గోదాం యాజమాన్యం ఇప్పటికే మా కనుక్కొని మాకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మేము శాంతియుతంగా కుక్కడం గ్రామ పరిధిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ గోడౌన్స్ వద్ద మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. వీరు మాకు గోడౌన్ నుంచి ఎటువంటి లోడింగ్ ఇవ్వడం లేదు. వీళ్లకు మేము కరోనా సమయంలో 68 వ్యాగన్లతో మేము సహకరించినాం. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పత్తి బేలు కానీ, ధాన్యం కానీ, సివిల్ సప్లై రైస్ కానీ ఏది కూడా వీళ్ళు మా సంఘానికి సహకరించకుండా బయటి రాష్ట్రాల లారీలకు వీళ్ళు సహకరిస్తూ వీళ్ళు మా జీవనోపాధి మీద దెబ్బ కొడుతున్నారు. అలాగే ఈ యజమాన్యం చేస్తున్న పని ఏంటంటే హమాలీల భుజాల మీద తుపాకీ పెట్టి మా మీద గన్ను ఎక్కువ పెట్టి మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కావున పెద్దలు ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ మీరు కొద్దిగా ఈ విషయంలో చొరవ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి మా 350 కుటుంబాలు, ప్రత్యక్షంగా 350 కుటుంబాలు, పరోక్షంగా కొన్ని వేల మంది మేము ఈ రవాణా రంగంపై ఆధారపడి ఉన్నాము. కావున పెద్దలు, ప్రభుత్వాధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎవరైనా సరే కానీ ఈ విషయంలో మీరు జోక్యం చేసుకొని మా యొక్క lorry owners association, Miryalaguda lorry owners అసోసియేషన్కి మీరు జీవనోపాధి కల్పించాలని ఈ నిరసన తెలియజేస్తున్నాము.
ఈరోజు మిర్యాలగూడ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము మిర్యాలగూడెంలో దాదాపు ఒక 350 నుంచి 400 మంది సభ్యులము. స్థానికంగా ఉన్నటువంటి అసోసియేషన్ పరిధిలో ఒక 1000 లారీలు మా అసోసియేషన్లో ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి మిల్లర్స్, గోడౌన్స్, ఇతరత్ర లోడింగ్ మీద ఆధారపడి మేము ఈ లారీలు నడిపించుకుంటూ జీవనోపాధికి ఎలదీస్తున్నాము. అదే భాగంలో ఇక్కడ మన గజలాపురం గోడంలో నందు కాటన్ బేల్స్ వచ్చిన ప్రక్రియలో మేము గతంలో 2021 నుంచి ఇప్పటి వరకు మేము ఈ కాటన్ బేల్ కానీ, సివిల్ సప్లై రైస్ కానీ, ఇతరత్ర లోడింగ్ కానీ యథావిధిగా తోలుతున్నాము. దాంట్లో భాగంగా మాకు గతంలో ఈ కొన్ని ఇష్యూలు వస్తే కూడా మాకు మిర్యాలగూడెంలో సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూర్చొని డిఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు కూర్చోబెట్టి ఈ గోడం వాళ్ళకు మాకున్నటువంటి ఇష్యూలని ఓకే చేసి మాకు లోడింగ్ చేయడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో గోడం యాజమాన్యము మమ్మల్ని లారీ అసోసియేషన్ వాళ్ళని మీరు మాకు ఒక లెటర్ రాసియాలి, మాకు ఒక లెటరు మా ఫార్మాట్లో రాసిచ్చి మేము మిమ్మల్ని గోడం వాళ్ళని కాటన్ బేల్ దిగుమతి విషయంలో ఎలాంటి ఆటంకం కల్పించము ఎగుమతి దిగుమతి విషయంలో అని చెప్పి మీరు ఏ బండి తోలుకున్నా మాకు అభ్యంతరం లేదని రాసియాలని చెప్పేసి మా మీద ఒత్తిడి పెడితే మేము అలా రాసిస్తే మేము ఉపాధి కోల్పోతాము. మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని రేపు లోడ్ ఎత్తేయకుండా మీరే లెటర్ రాసిచ్చారు, మళ్ళీ ఎట్లా వచ్చారంటే మేము ఏం చేసే పరిస్థితి లేదు. కాబట్టి మేము మా ఫార్మాట్లో గతంలో ఉన్నటువంటి మన లోడింగ్ విధానం ఫార్మాట్లో రాసిస్తామంటే దాన్ని ఒప్పుకోకుండా మా లారీలు పక్కకు పెట్టించి ఇక్కడికి వస్తే రావద్దని చెప్పి మాకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టి ఇక్కడ వాళ్ళని ఈ గోడం యాజమాన్యం మాకు 20 రోజుల నుంచి లోడింగ్ ఇవ్వకుండా రోజుకు 15 నుంచి 20 బండ్లు లోడింగ్ ఎత్తుతూ మాకు మా కడుపు కొడుతున్నారు, 400 మంది కడుపు కొడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మేము లోడింగ్ అని వచ్చినాము. ఏదన్నా ఉంటే లోడింగ్ చేసేటప్పుడు వాళ్ళు బయట లారీలు ఎంత ఇస్తే మేము కూడా అంతే ఇస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మన హమాలి మిత్రులు మాకు కూడా వాళ్ళు వర్కర్సే, మేము వర్కర్సే, మాకు వాళ్ళు మిత్రులతో సమానం. కాబట్టి వాళ్ళు దయచేసి మీరు మీ పని చేసుకోండి, మా పని మమ్మల్ని చేసుకొని ఇవ్వండి. కానీ యాజమాన్యం మాటలు పట్టుకొని మీరు మాత్రం మా మీదకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఇబ్బంది పడిపోతారు. కాబట్టి మీరు దయచేసి ఇప్పుడు మమ్మల్ని పక్కకి ఎట్లా నెట్టిస్తున్నారో, మీ లారీలకు లోడ్ ఏమని ఎట్లా చెప్తున్నారో, ఇదే యాజమాన్యం రేపు మిమ్మల్ని కూడా <clears throat> మీరు స్థానికులు ఎక్కువ రేటు తీసుకుంటున్నారు, మేము మాకు తక్కువ రేటుకు బీహార్ నుంచో ఒరిస్సా నుంచో అమాలీలు తీసుకొచ్చి మీరు మళ్ళీ పక్కా జరిపితే మీ కడుపు కొడితే మీకు ఎంత బాధ ఉంటుందో మీరు ఒకసారి గమనించాలి మిత్రులారా. ఇది దృష్టిలో పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి, మా పని మమ్మల్ని చేసుకోనివ్వండి. మా కలక చేయకుండా లారీలను ఇల్లు సరుకు నింపుకొచ్చి ఒక్కొక్క వ్యాగన్కు 100 నుంచి 150 లారీలు నింపుతారు. అవన్నీ కూడా మేము మా ప్రాణాలకు తెగించి చేసినాము. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇది అయినా అది అయినా సేమ్ ఒకటే ఉంటుంది. కాబట్టి మాకు అవకాశం కల్పించి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా గతంలో ఉన్నటువంటి విధానం ప్రకారం యథావిధిగా ఈ సమస్యని కొనసాగించాలి. మాకు కూడా లోడింగ్ విధానం కల్పించాలని దయచేసి ఈ యాజమాన్యానికి చేతులెత్తి మొక్కుంటూ నమస్కరిస్తున్నాను.